Udala Marri కథ. రచన కాశీ విశ్వనాథం పట్రాయుడు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీతాత పిల్లలందర్నీ తీసుకుని ఊరు చివర ఉన్న మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. పిల్లలందరూ మర్రి చెట్టుని దాని ఊడలని చూసి ముచ్చటపడ్డారు. ఊడలు పట్టుకుని ఊగారు. దొంగ పోలీస్ ఆడారు. అలసిపోయి చెట్టు కింద కూర్చొని సేద తీరారు పిల్లలు. జుట్టు జడలు కట్టియుండు కాని సన్యాసి కాదు, ఎర్రెర్రని పిల్లలుండు కాని మనిషి కాదు. ఈ పొడుపు కథను ఎవరైనా విప్పండి అని అడిగాడు తాతయ్య. ఇదిగో ఇదే అని మర్రి చెట్టు వైపు చూపించాడు రుద్ర. ఎలా అని అడిగింది కాత్యాయని. జడలు అంటే ఊడలు, ఎర్రెర్రని పిల్లలు అంటే పళ్ళు, మనిషి కాదు మర్రి చెట్టు అని జవాబు చెప్పాడు రుద్ర. సరిగ్గా చెప్పావు రుద్ర అని మనవణ్ణి మెచ్చుకొని, మీకు తెలియని విషయాలు చెప్తాను వినండి అని చెప్పడం ప్రారంభించాడు తాతయ్య. చెరువు గట్లపై శాఖోపశాఖలుగా విస్తరించిన మర్రి చెట్టు వందలాది పక్షులకు నివాసం. అంతేకాదు, భారతీయుల జాతీయ వృక్షం. దీనిని వటవృక్షం అని కూడా అంటారు. దీని విత్తనాలు చాలా చిన్నవి, కానీ మహావృక్షాలుగా పెరుగుతాయి. వీటి కొమ్మలు ఊడలుగా మార్పు చెంది కిందికి దిగి నేలలోకి చొచ్చుకుపోతాయి. ఈ చెట్లు చాలా పెద్దగా ఉండడం వలన గాలులకు వర్షాలకు పడిపోకుండా వాటి ఊడలు ఊతమిస్తాయి. రహదారి పక్కనున్న చెట్లు దారిన పోయే బాటసార్లకు నీడను ఇస్తాయి. పల్లెటూళ్లలో మర్రి చెట్టు చుట్టూతా అరుగు కట్టుకుని దానినే రచ్చబండగా ఉపయోగిస్తారు. అనంతపురం జిల్లాలోని తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచంలోనే అతి పెద్ద వృక్షంగా పేరుగాంచినది. 8 ఎకరాల మేర వ్యాపించి నేటికీ ఎందరో పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంది. ఇక రెండవది తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్లో ఉన్న పిల్లల మర్రి. ఇది 3 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. మూడవది కోల్కతాలో జగదీష్ చంద్రబోస్ బొటానికల్ గార్డెన్లో ఉన్న the great బనియన్. నాలుగవది బెంగళూరు శివారున దొడ్డా అలాడామారా అనే పేరుతో ఉన్న మర్రి చెట్టు సుమారు 2.5 ఎకరాల్లో వ్యాపించి ఉన్నది. ఐదవది గుజరాత్లోని కబీర్వాడ్ ప్రాంతంలో 300 సంవత్సరాల వయస్సు పైబడిన మర్రి చెట్టు. మనం కార్తీక పున్నమి నాడు మర్రి ఆకులతో పూజలు చేస్తాం. ఊడలను ఔషధంగా కూడా ఉపయోగిస్తున్నాం అని వివరించాడు తాతయ్య. చాలా విషయాలు తెలిసాయి తాతయ్య, ఇక ఇంటికి వెళ్దాం అన్నారు మనవలు. సరేనని మనవలతో ఇంటిదారి పట్టాడు కాశీతాత.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.